World IVF day సందర్భంగా మెడ్సీ ఐవీఎఫ్లో ట్రీట్మెంట్స్పై ప్రత్యేక ఆఫర్స్ ఉన్నాయి. 0% ఇంట్రెస్ట్తో ఈఎంఐ సదుపాయం కూడా ఉంది. మెడ్సీ ఐవీఎఫ్కి నమ్మకంతో రండి, చిరునవ్వుతో వెళ్ళండి.
కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
cm Revanth Reddy గారు, deputy CM finance minister Bhatti Vikramarka గారి యొక్క బడ్జెట్ ప్రాక్టికల్. కేసీఆర్ గారు 10 ఏళ్ల కాలంలో బడ్జెట్ ఊహల్లో కనిపించే బడ్జెట్. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ బడ్జెట్ ప్రజలకు అందుబాటులో ఉండే బడ్జెట్. ఊహలకు నిజానికి చాలా తేడా ఉంటుంది. ఈరోజు భట్టి విక్రమార్క యొక్క ప్రజెంట్ బడ్జెట్ యొక్క ప్రస్తావన, మనము దాహం వేస్తే బిందెల గ్లాసు ముంచి నీళ్ళు ఎట్లా తాగుతామో అలాంటి బడ్జెట్ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ బడ్జెట్. గత పాలనలో కేసీఆర్ యొక్క బడ్జెట్ ఎక్కడో చెరువులో నీళ్ళుంటే పోయి తెచ్చుకొని తాగే బడ్జెట్ అది. అంటే మనము ఇది ఎందుకు చెప్తున్నా అంటే కొంత జనాలకు కూడా మాయ మాటలు చెప్తున్న కేసీఆర్ గారు, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారి మాటలు జనాలను ఎట్లా లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చెప్పేదానికి కొంత మంచి నైపుణ్యంతో మాట్లాడుకుంటూ తన యొక్క రాజకీయ ఉనికిని కాపాడుకునే నాయకుడే కేసీఆర్కి ఒక ముద్ర ఉన్నది. కాంగ్రెసు నాయకత్వం ఎప్పుడు కూడా నిజానికి పక్కకే ఉంటుంది, నిజం పక్కకే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, వాస్తవానికి పక్కకే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, మాటకు కట్టుబడి ఉండేదే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మాట చెప్తే ఆ మాటకు కట్టుబడి అమలు చేసే బడ్జెట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది మేము చెప్తున్నాం. ఇది నేను ఇంకొక ఉదాహరణ చెప్తా. మనం అందరం దావతులు చేసుకుంటుంటాం, మనం సంబరాలు చేస్తుంటాము. ఏదైనా ఇంట్లో ఫంక్షన్ అయినా లేకపోతే ఇంట్లో ఏదైనా ముచ్చటున్నా మనం ఏదైనా ఫంక్షన్లు చేసుకుంటాం. కానీ నేను చాలా సందర్భాల్లో కేసీఆర్ గారి బడ్జెట్ ఆ రోజులలో చూసేవాడిని. లోపలికి కూడా నేను మొన్న 18లో గెలిచినాక కూడా నేను అసెంబ్లీ చూసిన చాలా సందర్భాల్లో. నేను నిజంగా ఎట్లా అంటే ఆయన కేసీఆర్ గారు బడ్జెట్ గత పాలనలో మన తెలంగాణ ప్రాంతంలో జనరల్గా మనము కొంత దావత్, డిన్నర్ గిన్నర్ దావత్ ఇస్తే కొంత నేనైనా మీరైనా ఎవరమైనా మనం ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇస్తామంటే నాన్ వెజిటేరియన్కి ఇస్తాం. మనం నాన్ వెజ్ ఉంటే కొంత ఇంట్రెస్ట్గా తింటాం, కొంత వెజిటేబుల్ ఉంటే కొంత తింటాం, కానీ కొంత దానికి ఉన్నంత ఇంట్రెస్ట్ దీనికి రాదు. అందుకే kcr గారు ఎప్పుడు కూడా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆయన ప్రజెంటేషన్ ఉండే. తెలంగాణ ఆయన 10 ఏళ్ల కాలంలో బడ్జెట్ ఎట్లుందంటే, మన ఇంట్లో దావత్ చేస్తే అరే ఈ దావత్ పోయి ఆశీర్వదించవచ్చు, మనం ఎట్లా ఆతిథ్యం ఉంటుంది కాబట్టి ఇంత మటన్ బిర్యానీ తిని రావచ్చు, ఎట్లా మటన్ బిర్యానీ అంటే ఆయన మాటలు కూడా అట్లే ఉంటాయి.